హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది లాస్ట్ విలేజ్ వ్లాగ్ అండి. నెక్స్ట్ జర్నీ వ్లాగ్ వస్తుంది. అంటే నెక్స్ట్ డే మాకు జర్నీ ఉందండి, యూపీ తిరిగి వెళ్తున్నాం. ఈసారి నేను పిల్లల్ని తీసుకుని ముందుగానే వచ్చాను కదండి. అందరితో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశాను, చాలా బాగా ఎంజాయ్ చేసాం. అర్జున్ వచ్చిన తర్వాత కూడా ఆయన కూడా అందరితో చాలా బాగా టైం స్పెండ్ చేశారు. డేస్ అన్నీ కూడా చాలా హ్యాపీగా గడిచిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే మాకు యూపీ జర్నీ ఉందండి. యూపీ నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటామండి. ఒక 1 వీక్ ముందు నుంచే హడావిడి ఉంటుందన్నమాట. ఆంధ్ర వెళ్తున్నాము అనే హ్యాపీనెస్ ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి యూపీ వెళ్తున్నప్పుడు ఒక 4-5 డేస్ ముందు నుంచే బెంగ వచ్చేస్తుందండి, మళ్ళీ తిరిగి వెళ్ళాలి అనే బెంగ. బట్ తప్పదు కదండి, వెళ్ళాల్సిందే. ఇంక ఇక్కడ నేను బీరువా మొత్తం నీట్గా సర్దుకుంటున్నానండి. వచ్చిన ప్రతిసారి బీరువాలో ఉన్న బట్టలన్నీ తీసి నీట్గా సర్దుకుని వెళ్తాను. మేము ఉన్న ఈ 15-20 డేస్ బీరువాలో బట్టలు అవి తీస్తూ ఉంటాం కదండి. పిల్లలు కూడా లాగేస్తూ ఉంటారు బట్టలు అవి, ఎలా పడితే అలా అయిపోతాయి అన్నమాట. అవన్నీ మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసి వేటికి అవి సెపరేట్గా సర్దుకుని బీరువా మొత్తం నీట్గా చేసుకుని వెళ్తాను. ఎవరో కామెంట్ పెట్టారండి, మీరు వేసుకునే శారీస్ ఓల్డ్ టైప్లో ఉంటాయి, ఓల్డ్ మోడల్ శారీస్ వేసుకుంటారు ఏంటి లక్ష్మి గారు అని కామెంట్ పెట్టారండి. నిజమేనండి, నేను శారీస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను. అంటే వేసుకోను కదా, యూపీలో ఉన్నప్పుడు శారీస్ ఎక్కువగా వేసుకోనండి. పిల్లలతో శారీస్ అవి క్యారీ చేయడం కష్టం. అందుకని అక్కడ ఉన్నప్పుడు ఎక్కువగా డ్రెస్సులు నైటీలు వేసుకుంటాను. ఇక్కడికి వచ్చినప్పుడు కట్టుకుంటూ ఉంటాను అనమాట శారీస్ ఎక్కువగా, రెగ్యులర్ శారీస్ అవి. శారీస్ ఎక్కువగా తీసుకోనండి నేను. నేను రెగ్యులర్గా వేసుకునే సిల్క్ శారీస్ అవన్నీ కూడా నాకు నా మ్యారేజ్ అప్పుడు అమ్మ కొన్న శారీసేనండి. నేను ఎక్కువగా శారీ షాపింగ్ అవి చేయను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు రిలేటివ్స్ ఇంటికి అవి వెళ్తూ ఉంటాను కదండి, వాళ్ళు చీరలు అవి పెడుతూ ఉంటారు కదా, వాటి మీద బ్లౌజులు కూడా కుట్టించుకోకుండా అలాగే ఉంచేస్తానండి. అంత టైం కూడా ఉండదన్నమాట. ఇప్పుడు నేను కుట్టించుకోవాల్సిన బ్లౌజులు అవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఎక్కువ అయిన తర్వాత వాటన్నింటినీ తీసుకెళ్ళి మా పెద్ద వదినకో లేదంటే చిన్న వదినకో ఇచ్చేస్తూ ఉంటాను. వాళ్ళే బ్లౌజులు అవి స్టిచ్చింగ్ చేయిస్తూ ఉంటారు. యూపీలో ఎక్కువగా నాకు బయటకు వెళ్ళవలసిన అవసరం ఏమీ ఉండదు కదండి. అంటే ఫంక్షన్స్, పార్టీలు, పెళ్ళిళ్ళు ఇటువంటివి ఏమీ ఉండవు కాబట్టి అక్కడ శారీస్ కట్టుకునే అవసరం ఏమీ రాదు. ఒకవేళ పిల్లలతో అవి బయటకు వెళ్ళినా కూడా డ్రెస్ ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను. ఆంధ్రాలో ఉంటే కనుక మనకి పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఫంక్షన్స్ ఎక్కువ ఉంటాయి కదండి. ఇక్కడ ఉంటే మంచి మంచి శారీస్ తీసుకోవాలి, మంచి మంచి శారీస్ కట్టుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఇక్కడికి వచ్చినప్పుడు అనుకుంటూ ఉంటానండి మంచి మంచి శారీస్ తీసుకోవాలి అని. ఇంకొకసారి అనిపిస్తుంది ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న శారీసే కట్టట్లేదు, మళ్ళీ శారీస్ తీసుకోవడం ఎందుకు అనిపిస్తుంది అనమాట. ఉన్న శారీస్ కడితే సరిపోతుందిలే అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది శారీస్కి ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదండి, అంటే వేలకు వేలు పెట్టి పట్టు చీరలు అవి తీసుకుంటూ ఉంటారు. నేనేమనుకుంటాను అంటే ఆ పట్టు చీరలకు పెట్టే డబ్బులు ఏ గోల్డో కొనుక్కుంటే మంచిది కదా అనుకుంటానండి. ఎందుకంటే మనం ఎన్ని వేల రూపాయల పట్టు చీర కొనుక్కున్నా సరే ఒక్కసారి కట్టుకుంటే పాతదైపోతుంది. అదే మనం ఏ గోల్డో తీసుకుంటే కనుక, మనకు ఉపయోగపడే వస్తువు తీసుకుంటే కనుక అది ఎప్పటికీ పాతది అవ్వదు కదండి. మనం గోల్డ్ ఎన్నిసార్లు పెట్టుకున్నా సరే అది పాతది అని ఎవరు అనరు. బట్ చీర ఒకసారి కట్టుకుని మళ్ళీ వేరే ఫంక్షన్స్కి అదే పట్టు చీర కట్టుకు వెళ్తే మళ్ళీ అదే పట్టు చీర పాత పట్టు చీర కట్టుకొచ్చావేంటి అంటారు. సో అదనమాట. పట్టు చీరలకి కానీ శారీస్కి కానీ ఎక్కువ డబ్బు పెట్టి ఎక్కువ ఇన్వెస్ట్ చేసి అస్సలు కొనను నేను. ఈ వీడియో కొంచెం ముందుకు పెట్టుకుని మళ్ళీ చూడండి, మన శబరి అమ్మమ్మ నా వెనకాల నుంచుని అంటే కిచెన్లో నుంచి నేను ఏం చేస్తున్నానా బెడ్రూమ్లో అని చూస్తుంది అనమాట. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూశానండి, వెనకాల అమ్మమ్మ చూస్తుంది అని. మన శబరి అమ్మమ్మ ఇంట్లో ఎవరెవరు ఏం పనులు చేస్తున్నారు అని గమనిస్తూ ఉంటుందన్నమాట. నేను బెడ్రూమ్లో ఏం చేస్తున్నానా అని కిచెన్లో నుంచి కొంతసేపు చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ శారీస్ అన్నీ కూడా నీట్గా అంటే పట్టు శారీస్ లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ విధంగా ఒక బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. సో వీటికి సంబంధించిన బ్లౌజెస్ కూడా సో వీటిలోనే పెట్టేశాను. మళ్ళీ బ్లౌజ్ సపరేట్గా వెతుక్కొని అవసరం లేదనమాట. బ్లౌజ్ ఒక చోట, శారీ ఒక చోట అసలు పెట్టనండి. ఈ విధంగా శారీస్లోనే పెట్టేస్తూ ఉంటాను. కొంచెం పట్టు శారీస్ లాంటివన్నీ కూడా సపరేట్గా ఈ విధంగా ఒక బ్యాగ్లో పెట్టుకుంటాను. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఒక బ్యాగ్లో, అలాగే వర్క్ శారీస్ ఉంటాయి కదండి, అవన్నీ ఒక బ్యాగ్లో అట్లా నీట్గా సర్దుకుంటాను. ఇంకా రెగ్యులర్గా వేసుకునే శారీస్ అన్నీ కూడా బయట అట్లా బ్యాగుల్లో కాకుండా సో బయట ఒక పక్కన ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ బీరువాలో సో బ్యూటిఫుల్ మెమరీస్ చాలా ఉన్నాయండి. సో అవి వాటిలో కొన్ని మీకు చూపిస్తున్నాను. ఇది మేము యూపీ వెళ్ళిన స్టార్టింగ్లో ఆగ్రా వెళ్ళామన్నమాట. అక్కడ తీయించుకున్న ఫొటోస్ ఇవన్నీ కూడా. ఇవి చాలా మంచి మెమరీస్ అండి. మాకు మాత్రమే కాదు, సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా చాలా బ్యూటిఫుల్ మెమరీస్ అన్నమాట ఇవి. మంచి చలిలో అంటే జనవరి మంత్లో వెళ్ళామండి ఆగ్రా. చాలా చలి అనమాట. అసలు స్వెటర్స్, టోపీలు తీయలేని పరిస్థితి. బట్ ఫొటోస్ కోసం ఇక్కడ స్వెటర్స్ అవి తీయాల్సి వచ్చింది. అది కూడా కరోనా థర్డ్ వేవ్లో వెళ్ళామండి. ఆ టైంలో ఇంకా మాస్క్లు కూడా పెట్టుకునే ఉన్నాం. కానీ ఫొటోస్ తీయించుకున్నప్పుడు అప్పుడు మాత్రం మాస్కులు తీసామన్నమాట. ఆగ్రా అలాగే శ్రీకృష్ణుడి జన్మస్థలం బృందావన్ ఇవన్నీ కూడా అప్పుడు వెళ్ళాము. సంక్రాంతి టైంలో మేము ఆంధ్ర రావడానికి కుదరలేదండి. ఆ టైంలో అంటే సంక్రాంతి టైంలో 3-4 డేస్ హాలిడేస్ని ఆ విధంగా టూర్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. అప్పుడు వెళ్ళిన ఫొటోస్ అండి. సాహితీ సాత్విక్ ఇద్దరు ఎంత క్యూట్గా ఉన్నారో చూసారు కదా. సో ఈ ఫొటోస్ అన్నీ కూడా వాళ్ళకి పెద్ద అయిన తర్వాత మంచి మెమరీస్ లాగా ఉంటాయి. శ్రీకృష్ణుడి జన్మస్థలం అవన్నీ టెంపుల్స్ అన్నీ వెళ్ళాం కదండి. అక్కడ ఫొటోస్ ఏమీ పెద్దగా తీయించుకోలేదు, అంటే ఫోటోగ్రాఫర్స్ అవి అక్కడ లేరండి. మనకి ఆగ్రాలో మనం ఆగ్రా అంటే తాజ్మహల్ దగ్గరికి వెళ్ళగానే ఇంకా ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా మన వెనకాల పడుతూ ఉంటారనమాట, ఫొటోస్ తీయించుకోండి అని. ఒక ఫోటోగ్రాఫర్ని మాట్లాడుకున్నాం మేము, ఎక్కడికి వెళ్తే అక్కడ అలా స్టిల్స్ తీసారనమాట. ఇవి అక్కడ మనం ఫొటోస్ తీయించుకున్న వెంటనే మనకి ఇచ్చేస్తారండి. అంటే మనం ఏ ఏ స్టిల్స్ ఎక్కడెక్కడ తీయించుకోవాలనుకుంటున్నామో తీయించుకున్న తర్వాత ఇంకా తాజ్మహల్ మొత్తం తిరిగి వచ్చేసరికి, బయటకు వచ్చేసరికి మన ఫొటోస్ మనకి రెడీగా ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి యూకేజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ స్కూల్లో ఈ విధంగా ఒక పెద్ద ఫోటో ఫ్రేమ్ లాగా ఇచ్చారండి. ఇందులో సాహితీ సాత్విక్ ఇద్దరి ఫొటోస్ పెద్ద ఫొటోస్ ఉంటాయి. అలాగే పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ ఫొటోస్, అలాగే టీచర్స్, ప్రిన్సిపల్ సార్ ఫోటో, అలాగే ఎవ్రీ ఇయర్ వీళ్ళకి డాన్స్ కాంపిటీషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో వాళ్ళు డాన్స్ చేసిన ఫొటోస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది కూడా సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా మంచి మెమరీ కదండి వాళ్ళు పెద్ద అయిన తర్వాత చూసుకోవడానికి. అందుకని ఈ ఫొటోస్ కూడా చాలా భద్రంగా బీరువాలో అయితే దాచాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి సంబంధించిన చిన్నప్పటి నుంచి అన్ని మెమరీస్ చాలా భద్రంగా దాచుకున్నానండి. అదంతా కూడా నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. నేను చిన్నప్పటి నుంచి వాళ్ళకి సంబంధించిన ఏ వస్తువులు దాచాను అనేది కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. పాత విలేజ్ బ్లాగ్స్లో ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఇంకా బీరువా మొత్తం ఇక్కడ నేను చాలా నీట్గా అయితే సర్దుకున్నాను. ఇంక ఇక్కడ ఈ బీరువా సర్దుకునే పని అయిపోయిన తర్వాత మేము, అంటే నేను, సాత్విక్, అర్జున్ ముగ్గురం కలిసి భీమవరం వెళ్తున్నామండి. భీమవరం ఎందుకు వెళ్తున్నాము అంటే రెండు పనుల మీద వెళ్తున్నాం అనమాట. ఒకటి హాస్పిటల్కి, ఇంకొకటి నెక్స్ట్ డే మాకు జర్నీ ఉంది కదండి. మేము ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్తున్నా సరే కొన్ని సరుకులు ఇవన్నీ తీసుకువెళ్తూ ఉంటాం కదా, మాకు యూపీలో దొరకని కొన్ని సరుకులు వస్తువులు ఇవన్నీ తీసుకువెళ్తూ ఉంటాం కదండి. ఆ సరుకులు అవి తీసుకోవడం కోసం భీమవరం డీమార్ట్కి, అలాగే ఐ హాస్పిటల్కి కూడా వెళ్తున్నాము. అర్జున్ ఐ చెకప్ చేయించుకోవడానికి వెళ్తున్నారు. అలాగే సాత్విక్కి కూడా ఒక ఐలోంచి, అంటే రైట్ ఐలో నుంచి వాటర్ కారుతుందనమాట. అది కూడా ఒకసారి చెక్ చేయించాలి అని ఐ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాము. సాత్విక్కి తెలియదండి, సాత్విక్కి హాస్పిటల్స్ అంటే చాలా చాలా భయం. హాస్పిటల్కి అని చెప్తే అస్సలు రాడు. షాపింగ్కి వెళ్దామని తీసుకువెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం పేచీలు పెడతాడో, నన్ను ఏం విసిగిస్తాడో అని లోపల కొంచెం టెన్షన్గానే ఉంది. నేను కూడా హోమియో మెడిసిన్ తీసుకోవడానికి వెళ్తున్నానండి. సో నా ప్రాబ్లం ఏంటి అంటే నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి స్కిన్ పైన చిన్న చిన్న దద్దుర్లు లాగా, ర్యాషెస్ లాగా వస్తున్నాయండి. నేను స్టార్టింగ్లో నాన్ వెజ్ తినడం వల్ల, మసాలా ఐటమ్స్ అవి తినడం వల్ల ఇట్లా వస్తుందేమో అని అనుకున్నాను. బట్ నాన్ వెజ్ తిననప్పుడు కూడా అలా వస్తున్నాయన్నమాట. మేబీ క్లైమేట్ చేంజ్ అయింది కదా, ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, దానివల్ల వస్తుందేమో అని అనుకున్నాను. కానీ సో ఏదేమైనా ఒకసారి చూపించుకుంటే బెటర్ కదండి. మళ్ళీ యూపీ వెళ్ళిన తర్వాత అంటే నాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అక్కడ మనం చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వదు, వాళ్ళు చెప్పేది మనకు అర్థం అవ్వదు అనమాట. అందుకని ఇక్కడ చూపించుకుందాము అన్నట్టు వచ్చాను. వర్మ హాస్పిటల్ ఎదురుగుండా ఉంటుందండి ఈ హాస్పిటల్ భీమవరంలో. ఇక్కడ మనకి హోమియో మెడిసిన్ ఉంటుంది, అదేవిధంగా ఐ హాస్పిటల్ కూడా ఉందన్నమాట పైన. ఈ డాక్టర్ గారు మాకు కొంచెం పరిచయం అండి, అంటే మా ఊరే అనమాట. అత్తమ్మ కీళ్ళ నొప్పులకి హోమియో మెడిసిన్ యూస్ చేస్తూ ఉంటారు, ఈయన దగ్గరే యూస్ చేస్తూ ఉంటారనమాట. ఈయన ఎవ్రీ వీక్ పాలకొల్లు వస్తూ ఉంటారండి. పాలకొల్లులో అత్తమ్మ చూపించుకుంటారు. అర్జున్ అత్తమ్మ కోసం మెడిసిన్స్ అవి తీసుకోవడానికి వస్తూ ఉంటారు కదండి. సో ఆయనకు కూడా డాక్టర్ గారు బాగా పరిచయం అనమాట. ఇంకా మేము వెళ్ళిన వెంటనే మాకు ఎక్కువ వెయిటింగ్ అవి లేకుండా వెళ్ళిన వెంటనే అయితే చూసేశారు. అర్జున్ అయితే ఐ హాస్పిటల్లో ఫస్ట్ చూపించుకున్నారండి. ఆయనకైతే కళ్ళజోడు పడుతుంది అని చెప్పారు. ఇప్పుడిప్పుడే సైట్ స్టార్ట్ అవుతుందంట. ఆయనకైతే కళ్ళజోడు రాశారు, స్పెట్స్ రాశారు. అండ్ నాకు కూడా 2 మంత్స్కి మెడిసిన్స్ ఇచ్చారండి. ఇది స్కిన్ ఎలర్జీ టైప్లో వస్తుంది, మెడిసిన్స్ యూస్ చేస్తే చాలా మంచిగా క్యూర్ అవుతుంది. ఒక 2 మంత్స్కి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. 2 మంత్స్ తర్వాత మళ్ళీ ఆంధ్ర వస్తాను కదండి, అప్పుడు ఒకసారి వచ్చి కనిపించమన్నారు. ఫస్ట్ టైం నేను హోమియో మెడిసిన్స్ యూస్ చేస్తున్నానండి. అసలు నాకు మెడిసిన్స్ అంటేనే భయం, హెడేక్ వచ్చినా సరే ట్యాబ్లెట్ వేసుకోను. ఇంకా స్కిన్ ఎలర్జీకి కంపల్సరీ మెడిసిన్స్ యూస్ చేయాలి అని అనుకున్నాను. హోమియో మెడిసిన్స్ అయితే మనకి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వేసుకోవడం కూడా <laughs> ఈజీ కదండి. అండ్ ట్యాబ్లెట్స్ కూడా తీయగా ఉంటాయి. సో అందుకనే హోమియో మెడిసిన్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ అర్జున్ స్పెట్స్ పడతాయని చెప్పారు కదండి అర్జున్కి. సో ఆయన స్పెట్స్ ఫ్రేమ్ అవి సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అర్జున్కి సైట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉందంటండి, 0.5 ఎంతో ఉందని చెప్పారు. రెగ్యులర్గా స్పెట్స్ పెట్టుకునే అవసరం లేదు. ఏమైనా మనం బుక్లో ఏమైనా నోట్ చేసుకుంటున్నప్పుడు, సిస్టమ్ ముందు కూర్చున్నప్పుడు అప్పుడు మాత్రమే పెట్టుకోమన్నారు. ఇంక ఇక్కడ స్పెట్స్ తీసుకున్న తర్వాత, సో నాకు హోమియో మెడిసిన్స్ అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా బయలుదేరాం. సాత్విక్ కూడా ఐ డ్రాప్స్ రాశారని చెప్పాను కదండి. ఇంకా సాత్విక్కి, నాకు అండ్ ఆయనకి మెడిసిన్స్ అవి తీసుకుని బయలుదేరుతున్నాము. సాత్విక్ అయితే ఎటువంటి పేచీలు పెట్టలేదండి, ఎందుకంటే ఫస్ట్ నేను చూపించుకోవడానికి వెళ్ళాను, సాత్విక్ని కూడా తీసుకువెళ్ళాను కదా. ఇంకా హోమియో డాక్టర్ గారు కాబట్టి అక్కడ సాత్విక్కి ఇంజెక్షన్స్ కానీ వాడిని భయపెట్టే వస్తువులు ఏం కనిపించలేదన్నమాట.
అందుకని భయపడలేదు సాత్విక్ అయితే, నార్మల్గానే ఉన్నాడు. ఇంకా సాత్విక్కి ఐ చెకప్ చేస్తున్నప్పుడు డాక్టర్ గారు కూడా నవ్వుతూ ఫ్రెండ్లీగా మాట్లాడుతూ కబుర్లు చెప్తూ వాడికి ఐ చెకప్ అవి చేశారనమాట. అందుకని పెద్దగా సాత్విక్ అయితే భయపడలేదు. సాత్విక్ ప్రాబ్లం ఏంటి అంటే కంట్లో నుంచి నీరు కారుతుంది అని చెప్పాను కదండి. అది ముక్కులో ఉన్న వాటర్, ముక్కులోకి ఏమైనా వాటర్ వెళ్తే కనుక అది కంట్లో నుంచి ఒక్కొక్కసారి వస్తూ ఉంటుందంటండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి సాత్విక్ అక్కడ పైపుతో స్నానం చేయటం, అలాగే అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డ్రమ్ములో వాటర్ ఉంటుంది కదండి, ఆ డ్రమ్లో తలకాయ ముంచడం, ఆ వాటర్తో ఆటలాడడం ఇలా ఎక్కువ చేస్తున్నాడు అనమాట. ఆ వాటర్ అంతా కూడా ముక్కులోకి వెళ్ళి ఆ వాటరే కళ్ళంట వస్తుంది అని అనుకుంటున్నాను నేను. అలాగే ఐకి నోస్కి కనెక్ట్ అయ్యి ఒక చిన్న నరం ఉంటుందంటండి, అది కూడా పక్కకి వెళ్ళినా పక్కకి ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఆ విధంగా వాటర్ వస్తూ ఉంటుందంట. స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు మార్నింగ్ కంటికి నోస్కి మధ్యలో లైట్గా మసాజ్ చేస్తూ ప్రెస్ చేస్తూ మసాజ్ చేస్తూ ఉండమన్నారు. సో దానివల్ల నీరు కారడం అదంతా కూడా తగ్గుతుంది అన్నారండి. ఐ డ్రాప్స్ ఇచ్చారు. ఐ డ్రాప్స్ వేసిన తర్వాత కూడా ఆ నీరు కారడం అవన్నీ కూడా తగ్గకపోతే కనుక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకురమ్మన్నారనమాట. ఇంక ఇక్కడ టైం 1 o'clock అవుతుందండి. సాత్విక్కి చాలా ఆకలి వేస్తుంది, అందుకని ఇంక ఇక్కడ ఒక హోటల్ దగ్గర ఆగి భోజనం అయితే చేస్తున్నాము. నాకు పెద్దగా ఆకలి వేయట్లేదు. నేనైతే టిఫిన్ లాంటిది ఏమైనా చేద్దాం అనుకున్నాను. మసాలా దోశ అయితే చెప్పాను, ఎందుకంటే నెక్స్ట్ షాపింగ్ ఉంది, డిమార్ట్లోకి వెళ్తాం కదండి, ఇంకా తిరగడం ఎక్కువ ఉంటుంది కదా, కొంచెం ఎనర్జీ కావాలి కదా, అందుకని లైట్గా టిఫిన్ చేద్దాం అని అనుకున్నాను. మసాలా దోశ అయితే అస్సలు బాగాలేదండి. మసాలా దోశ తినాలి అంటే కర్ణాటకలోనే తినాలి, అక్కడ మసాలా దోశ చాలా బాగుంటుంది. అండ్ ఈ దోశ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా సాత్విక్ అయితే చపాతీ కావాలన్నాడండి. ఆ చపాతీ కూడా నచ్చలేదు నాకైతే, సాత్విక్కి కూడా నచ్చలేదు. ఒక 2 పీసులు తిని వదిలేశాడు. ఇక్కడ టిఫిన్స్ బాగాలేదు కానీ మీల్స్ అయితే బాగున్నాయంటండి, కర్రీస్ అవి బాగున్నాయంట. అర్జున్ తిన్నారు కదా. ఇంకా భోజనం చేసిన తర్వాత డీమార్ట్కి అయితే వచ్చాం. భీమవరం డీమార్ట్కి ఫస్ట్ టైం వస్తున్నానండి. ఈ డీమార్ట్ ఎక్కడ ఉందో కూడా మాకు తెలియదు, అడిగి వచ్చామన్నమాట. ఒకరిద్దరిని అడిగి వచ్చాము. సో ఫైనల్లీ డీమార్ట్లోకి అయితే వచ్చేసాము. మేము యూపీ వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన సరుకులన్నీ కూడా పాలకొల్లు హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదండి, అక్కడే తీసుకుంటూ ఉంటాము. అయితే ఇంకా ఎలాగో భీమవరం వస్తున్నాం కదా, ఇక్కడైతే అన్నీ ఒకే చోట దొరుకుతాయి కదండి. పిల్లల కోసం సమ్మర్ వేర్ టీ షర్ట్స్ అవన్నీ తీసుకుందాము అనుకుంటున్నాము, అందుకని ఇంకా డీమార్ట్కి అయితే వచ్చాము. ఫస్ట్ యూపీ వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన సరుకులన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. అంటే నేను యూపీ వెళ్ళేటప్పుడు అక్కడ కొన్ని సరుకులు అయితే దొరకవు కదండి, మినప్పప్పు, చింతపండు, బెల్లం ఇటువంటివి తీసుకుంటూ ఉంటాను కదా. సో అవన్నీ ఫస్ట్ ప్యాక్ చేయించేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లలకి కావాల్సిన టీ షర్ట్స్ అవన్నీ తీసుకున్నాను.
ఇంక ఇక్కడ సాత్విక్ టాయ్స్ కౌంటర్ దగ్గరికి వచ్చాడండి. పిల్లలకి కావాల్సినవి బొమ్మలే కదా, ఇక్కడ చాలా చూపించాడు, చాలా కొనమన్నాడు. కానీ నేనైతే ఏమీ తీసుకోలేదు. బట్ అక్కడ ఉన్నంతసేపు వాటితో ఆడుకున్నాడండి. ఇంక ఇక్కడ నేను అర్జున్ ఇద్దరం పిల్లలకి కావాల్సిన టీ షర్ట్స్, బాటమ్ వేర్ ఇవన్నీ తీసుకున్నాము. చాలా బాగున్నాయండి. కిడ్స్ వేర్ అంతా కూడా చాలా బాగున్నాయి. బట్ ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉన్నాయన్నమాట. వీళ్ళ సైజ్ అవన్నీ వెతికి తీసేటప్పటికి ఎనర్జీ మొత్తం అయిపోయింది. ఇంక నాకు ఏమీ చూసే ఓపిక లేదండి. ఇంక ఇక్కడ నేను చాలా తీసుకోవాలి అనుకున్నాను పిల్లల కోసం, చెప్పులు ఇవన్నీ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇంక అంత ఓపిక లేదనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, ఎప్పుడెప్పుడు కొంతసేపు ఏసీ ఆన్ చేసుకుని పడుకుందామా అన్నట్టుంది నా పరిస్థితి అయితే. మార్నింగ్ ఎప్పుడో వచ్చాము కదండి, ఇంకా ఈ ఎండలో తిరిగి తిరిగి చాలా నీరసం వచ్చేసింది. ఇంకా పిల్లలకి ఈ కిడ్స్ వేర్ ఇవన్నీ తీసుకున్న తర్వాత వెంటనే అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. చూసారు కదండి, వెళ్ళేటప్పుడు ఇంత లగేజ్ అయిందనమాట. ఇంకా వెళ్ళే దారిలో చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపించింది. చెరకు రసం దగ్గర అయితే ఆగామండి. ఎండ అయితే అస్సలు మామూలుగా లేదండి. ఈ సమ్మర్లో బయటికి వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కనుక ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పని చూసుకుని వెంటనే తిరిగి వచ్చేయడం బెటర్ అండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 3:30 ఆ టైం అవుతుంది, 3:30 4 ఆ టైం అవుతుందండి. అసలు ఎంత ఎండ, ఎంత వేడో, ఎంత వేడిగా ఉందో. మా మొహాలు అయితే మాడిపోయాయండి. సాత్విక్ కూడా చాలా డల్ అయిపోయాడు. మార్నింగ్ ఎప్పుడో వచ్చాము కదా. చెరకు రసం తాగిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ మేము వెళ్ళే దారిలో నందమూరి గారు అని ఒక ఊరు ఉంటుందండి. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా చాలా ఫేమస్ అండి. ఇటు వెళ్ళే వాళ్ళు చాలా మంది ఇక్కడ ఆగుతారు. మేము కూడా ఎప్పుడు భీమవరం వెళ్ళినా సరే, ఎప్పుడు ఇటువైపు వెళ్ళినా సరే తప్పనిసరిగా అక్కడ ఆగి నమస్కారం చేసుకుని వెళ్తాము. ఇక్కడ ఎవ్రీ ఇయర్ జాతర చేస్తారండి, ఉత్సవాలు చేస్తారనమాట. ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. నా చిన్నప్పుడు నందమూరి గారు ఉత్సవాలకి నేను కూడా వస్తూ ఉండేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత రాలేదు, కానీ మ్యారేజ్కి ముందు చాలాసార్లు అయితే వచ్చాను. ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలు ఆకలి అన్నారు. మా సత్య వీళ్ళందరికీ మ్యాగీ చేసి పెట్టింది. నేనైతే ఇంకా వచ్చిన వెంటనే పడుకున్నానండి. చాలా హెడేక్ వచ్చేసింది. ఎండలో తిరిగి తిరిగి వచ్చాము కదా, చాలా తలనొప్పి వచ్చేసింది. కొంతసేపు పడుకున్న తర్వాత నిద్ర లేచి ఒక టీ తాగిన తర్వాత అప్పుడు ఆ తలనొప్పి అయ్యి తగ్గాయి అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో ఫ్రెష్ అయిపోయి మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. పిన్ని అంటే మా అత్తయ్య గారి తమ్ముడి భార్య అనమాట. పిన్ని బాబాయ్ అవుతారు నాకు. ఊర్లోనే, మా ఇంటికి దగ్గరలోనే, మా ఇంటి పక్కనే ఉంటారండి. అంటే ఈ హౌసు మా అత్తయ్య గారి పుట్టిల్లు అనమాట. మా అత్తయ్య గారి తమ్ముడు గారి హౌస్. ఇక్కడికైతే వచ్చాను. నేను వచ్చిన దగ్గర నుంచి పిన్నిని చూడడానికి రాలేదండి. సో అందుకని కనిపించి వెళ్దాము అని వచ్చాను.
పిన్ని వాళ్ళకి ముగ్గురు అబ్బాయిలండి. ఇద్దరు అబ్బాయిలకి మ్యారేజెస్ అయిపోయాయి. వాళ్ళ పెళ్ళిళ్ళకి నేను రాలేకపోయాను అనమాట. ఒక అబ్బాయికి మ్యారేజ్ అయితే రీసెంట్గానే అయింది. రీసెంట్గా అంటే ఒక 1 ఇయర్ అవ్వొస్తుంది. ఇంకా మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్లు అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నారు. వీళ్ళ హౌస్ ఉంది కదండి, వీళ్ళ హౌస్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నగా క్యూట్గా బాగుంటుంది. లాస్ట్లో వీళ్ళ హోమ్ టూర్ కూడా చూపిస్తాను, అంటే హౌస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అత్తయ్య గారు వాళ్ళు మొత్తం 5 మెంబర్స్ అండి. అంటే అత్తయ్య గారికి ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడు, ఒక అన్నయ్య ఉన్నారు. ఇప్పుడు నేను ప్రజెంట్ వచ్చిన హౌస్ మా అత్తయ్య గారి తమ్ముడి హౌస్ అండి. ఆయన ఇక్కడే ఊర్లోనే ఉంటారు. ఆయనకి ముగ్గురు అబ్బాయిలు అనమాట. ఇద్దరికి మ్యారేజెస్ అయిపోయాయి. ఇంక ఇక్కడ మ్యారేజ్కి వచ్చిన సిల్వర్ ఐటమ్స్ అవి చూపిస్తున్నారు. ఈ సిల్వర్ బౌల్ అయితే చాలా బాగుందండి. కింద చిన్న చిన్న ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట.
అది బాగుంది.
మా సత్యకి చూపిస్తున్నాను, ఇవి ఎలిఫెంట్స్ చూసావా సత్య అని.
ఏ నిజమే, బుల్లి బుల్లి ఏనుగులు.
చాలా బాగున్నాయి.
ఎలిఫెంట్ బాగుంది. సరస్వతి గారు మన వాళ్ళకి ఇందులో పెట్టుకోవచ్చు. దేవుడి దగ్గర ప్రసాదాలే పెట్టుకుంటూ ఉండొచ్చు.
పిన్ని వాళ్ళ హౌస్ చాలా బాగుంటుంది అని చెప్పాను కదండి. హౌస్ ఎలా ఉంటుందో సరదాగా చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ డోర్ దగ్గర వెంకటేశ్వర స్వామి పటం అయితే ఉంది. వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి పిన్ని వాళ్ళకి. బాబాయ్ ఎవ్రీ ఇయర్ గోవిందమాల కూడా వేసుకుంటూ ఉంటారు. ఇంకా హాల్లోనే ఒక పక్కన, ఎంట్రన్స్లోనే ఒక పక్కన దేవుని మందిరం అయితే ఉంటుంది. సో దేవుని మందిరం, పూజా మందిరం అయితే ఉంది. ఇంకా ఈ పక్క నుంచి రైట్ సైడ్కి వెళ్తే కిచెన్ ఉంటుంది. అండ్ కిచెన్ కూడా చాలా బాగుంటుంది, స్పేసియస్గా. సో ఇదంతా కిచెన్ అన్నమాట. ఇంకా ఇదంతా పొడుగ్గా హాల్ అండి. హాల్లో సోఫా, టీపాయ్ అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ టీవీ ఉంది. ఇంక ఇక్కడ ఫొటోస్లో కనిపిస్తున్నారు కదండి, వీళ్ళు మా అత్తయ్య గారి అమ్మగారు, నాన్నగారు, అంటే అర్జున్కి అమ్మమ్మ తాతయ్య అవుతారు. ఇంక ఇక్కడ హాల్లోనే ఒక పక్కన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. అయితే ఈ బాత్రూమ్ యూస్ చేసుకోరంట, అక్కడ ఓన్లీ వాషింగ్ మిషన్ మాత్రమే ఉంటుందంటండి. ఈ హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేసింది, ప్లాన్ వేసింది మొత్తం మా అన్నయ్య, అంటే సత్య వాళ్ళ డాడీ అండి, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. హౌస్ అయితే చిన్నగానే ఉంటుందండి. ఇది సింగిల్ బెడ్రూమ్, బట్ చాలా నీట్గా క్యూట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ సైడ్లో షాప్స్ వచ్చాయి, షాప్ వచ్చింది ఒకటి. వీళ్ళకి సిమెంట్ షాప్ ఉందండి, అది ఉంటుందన్నమాట. అలాగే పక్కన ఇంకొక రూమ్ కూడా ఉంటుంది, ఒక బెడ్రూమ్ కూడా ఉంటుంది ఫ్రంట్ సైడ్లో.
హౌస్ అయితే చాలా బాగుంటుందండి, నాకు ఇష్టం, అందుకనే సరదాగా మీకు చూపించాలి అనుకున్నాను. ఇంకా ఇది బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. పిన్ని వాళ్ళకి ఊర్లో ఇంకొక హౌస్ కూడా ఉందండి. స్టార్టింగ్లో వాళ్ళు అక్కడే ఉండేవారు. మా తోటి కోడళ్ళ వాళ్ళ ఇల్లులు ఉంటాయి కదండి, ఆ పక్కన వీళ్ళకి ఇంకొక హౌస్ కూడా ఉంది, అది పాత హౌస్. అక్కడ వీళ్ళ పెద్ద అబ్బాయి వాళ్ళు ఉంటున్నారన్నమాట ప్రజెంట్ అక్కడైతే. సో హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ రోజైతే ఇలా గడిచింది ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ జర్నీ వ్లాగ్ వస్తుంది. నా ఛానల్లో జర్నీ వ్లాగ్ని ఇష్టంగా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో నెక్స్ట్ జర్నీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.